ఇజ్రాయెల్ అని చెప్పేసి దోర్నాల్లో మల్టీ పర్పస్ పదిహేను రెండు వేల ఇరవై ఒకటి పిఆర్సీ ఏరియర్స్ పెండింగ్ ఉండడం వలన ఆ పెండింగ్ బిల్స్ శాంక్షన్ చేయమని చెప్పేసి మన డిఎంఓ జ్ఞానేశ్వరి గారిని కలవడం జరిగింది. జ్ఞానేశ్వరి గారు ఆ బిల్లు శాంక్షన్ చేయాలంటే నాకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆ బిల్లు అమౌంట్లో ఇవ్వాలన్నారు. బిల్లు అమౌంట్ వచ్చి sixteen lakhs eighty six thousand one zero three rupees అనమాట టోటల్గా. అంటే పదహారు లక్షల ఎనభై ఒక్క వెయ్యి ఎనభై ఎనభై మూడు వేల నూట మూడు రూపాయలు. దానిలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిమాండ్ చేశారు. డిమాండ్ చేస్తే ఈయన దాని మీద ఇతనికి నచ్చక డబ్బులు ఇవ్వటం, లంచం ఇవ్వటం ఇష్టం లేక ఆంధ్రప్రదేశ్ గౌరవ హైకోర్టు వారికి అప్రోచ్ అయ్యి దానిలో ఒక రిట్ పిటిషన్ ఫైల్ చేశారు. ఆ రిట్ పిటిషన్లో ఈయన రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై ఒకటి పిఆర్సీ ఏరియర్స్ ఇప్పిస్తూ నాకు ఎలిజిబుల్ ఉన్న ప్రమోషన్ కూడా ఇప్పించవలసిందిగా కోరుతూ రిట్ పిటిషన్ ఫైల్ చేయడంతో దానికి ఉన్న రెస్పాండెంట్స్ రో the regional director గారు ఇమ్మీడియట్గా డిఎంఓ జ్ఞానశ్రీ గారికి కాంటాక్ట్ చేసి మీరు వాళ్ళకి బిల్స్ ఎందుకు శాంక్షన్ చేయలేదు, రీజన్స్ చెప్పమని చెప్పి ఒక మెమో ఇవ్వడం జరిగింది. ఆ మెమో మీద ఆ కౌంటర్ ఫైల్ చేయడానికి వాళ్ళ తర్వాత వాళ్ళు కౌంటర్ ఫైల్ చేయడానికి దాని అఫిడవిట్ కూడా దానికి కావాల్సిన పారావైజ్ రిమార్క్స్ అడిగారు. ఈ లోపల ఈ మేడం ఏం చేస్తారంటే అతను పిలిపించేసి, మరి ఇంకా నా బిల్లు సార్ నాకు లంచం సంగతి ఏమిటి తెలుసలేదు, దాని గురించి ఏంటి అని అడిగితే ఇతను సైలెంట్గా ఉన్నాడు. సరే ఓకే, ఇప్పుడు నేను బిల్లు అయితే పాస్ చేస్తాను, బిల్లు పాస్ చేసిన తర్వాత నీకు అకౌంట్లో నీ అమౌంట్ పడిన తర్వాత మాకు మళ్ళీ డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ఆమె చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ నెల పదవ తారీఖు అతనికి ఈ పదహారు లక్షల ఎనభై మూడు వేల ఎనభై ఆరు వేల నూట మూడు రూపాయలు అతనికి అతని అకౌంట్లో క్రెడిట్ అవ్వడం జరిగింది. క్రెడిట్ అయిన తర్వాత అతని మళ్ళా ఈవిడ ఇరవై నాలుగు ఈ నెల పోయిన నెల ఇరవై నాలుగు సారీ ఈ నెల ఇరవై నాలుగో తారీఖు ఇక్కడ మీటింగ్ వచ్చినప్పుడు ఆయనతో మాట్లాడి నువ్వు మా ఇంటి దగ్గర అని ఫస్ట్ అతనికి చెప్తుంది. అతనితో పాటు అసిస్టెంట్ మలేరియా ఆఫీసర్ సేన గారు అని చెప్పున్నారు, ఆయన కూడా తోడు తీసుకుని వస్తారు. వారు వచ్చిన తర్వాత కొంత దూరం వెళ్ళిన తర్వాత అసిస్టెంట్ మలేరియా ఆఫీసర్ గారికి డిఎంఓ జ్ఞానశ్రీ గారు ఫోన్ చేసి నువ్వు ఇంటి వద్ద కాదు, నాకు వర్మాస్ హోటల్ ఉంది, అక్కడ కలవండి అని చెప్పి అంటారు. సో వర్మాస్ హోటల్ దగ్గర వీడు వెయిట్ చేస్తుండగా మేడం గారు వస్తారు. ఈ ముగ్గురు లోపల కూర్చొని హోటల్లో కూర్చొని మాట్లాడటం జరుగుతుంది. ఆ మాట్లాడిన నేపథ్యంలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనగా ఫోర్ ల్యాక్స్ ఈవిడ డిమాండ్ చేస్తుంది. ఈ ఫోర్ ల్యాక్స్ అతను నేను అంత డబ్బు ఇచ్చుకోలేను కష్టం అని చెప్పంటే దాన్ని వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్కి ఫిక్స్ అవుతుంది అనమాట. అయితే ఈ నేపథ్యంలో ఈ సంభాషణ జరిగే సందర్భంలో ఆవిడ తన యొక్క లంచం డబ్బుల్ని చెక్కు రూపంలో ఏమని చెప్పి అతను డైరీలో చెక్కు ఉంటే ఆ చెక్కుని ఆ చెక్కు రాసి ఇవ్వమని చెప్పి అడిగారు అవడం జరిగింది. అలాగే అతను ఏమన్నా అంటే ఈ చెక్కు పనిచేయట్లేదు, బౌన్స్ అయిపోయింది, చెక్ బుక్ ఓల్డ్ అయింది కాబట్టి పనిచేయదని చెప్పన్నారు, కొత్త చెక్ బుక్ తీసుకోవాలని చెప్పన్నాడు. తర్వాత ఆవిడ ఏం చేసిందంటే చెక్ బుక్ పనిచేయకపోతే నాకు ఏటీఎం ద్వారా డబ్బులన్నా ఇవ్వండి అని చెప్పి అడిగింది. అది కాదనేప్పటికీ మళ్ళీ నెక్స్ట్ డిమాండ్ డ్రాఫ్ట్ ద్వారా అదర్వైజ్ ఫోన్పే ద్వారా కానీ పే పేటిఎం ద్వారా కానీ నాకు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ఆమె డిమాండ్ చేయడం జరిగింది. అతను లంచం ఇవ్వడం ఇష్టం లేదు కాబట్టి ఏసీ బోర్డును అప్రోచ్ అయ్యి అతను రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. రిపోర్ట్ ఇచ్చిన తర్వాత దానిలో అంశాలన్నీ మేము కూలంకషంగా విచారణ చేసుకొని మేము ఈరోజు ఎఫ్ఐఆర్కి నమోదు చేసుకొని మేము ఇక్కడికి ట్రాప్ నిమిత్తం వచ్చాం. ట్రాప్ నిమిత్తం వచ్చినప్పుడు ఆమె కాంటాక్ట్ చేస్తే ఆమె ఏం చేసిందంటే జ్ఞానశ్రీ గారు మన ఏమో అసిస్టెంట్ మలేరియా ఆఫీసర్ సేన గారిని ఆ డబ్బులు కలెక్ట్ చేయడానికి పంపించింది. ఆయన వచ్చేసి ఈ కంప్లైంట్ ఫిర్యాదు వద్ద ఇజ్రాయల్ గారి దగ్గర లక్ష నలభై వేల రూపాయలు సూపర్ మార్కెట్ వద్ద తీసుకుంటుంటే మన ఏసీ వాళ్ళు ట్రాప్ చేసి పట్టుకోవడం జరిగింది. తర్వాత అక్కడే మీరంతా చూశారు, మన కెమికల్ టెస్ట్ కండక్ట్ చేయడం, ఆ ఈల్డ్ పాజిటివ్ వచ్చింది. దాని మీద ఆమెను కూడా హాస్ప ఆఫీస్ ఉన్న ఈ డిఎంఓ మలేరియా డిస్టిక్ మలేరియా ఆఫీసరు జ్ఞానశ్రీ గారిని కూడా మేము అదుపులో తీసుకోవడం జరిగింది.